ముగ్గురు
ముగ్గురు, నేనేమో 9th sir, నేనేమో 6, ఆమెమో 3.
ఏ ఊరు? వినుకొండ దగ్గర టౌనేనా?
వినుకొండ టౌనే సార్.
సరే, రైట్ అమ్మా.
WFT వాడుకుంటున్నారు కదా, టికెట్ వాడుకుంటున్నారు సార్కి చెప్పండి, వాడుకుంటున్నారు కదా
మీకు ఫ్రీ టికెటేనా నీకు? సరే, మీ ఎండి గారు వచ్చినాడు, మాకు కొన్ని ప్రామిస్లు ఇచ్చాడు.
సార్.
ఆ వెనకాల రిపేరు ఇవన్నీ మరి ఎక్కడ ఉన్నాయి డిఎం గారు?
సార్ మనకి గ్యారేజ్ శాంక్షన్ అయింది సార్, సీసీ వేస్తున్నారు, శాంక్షన్ అయింది ఆల్రెడీ 50 lakhs
సార్ అవి రెండు కూడా శాంక్షన్ అయ్యాయి సార్.
ఓ
అది వేస్తున్నారు సార్. అలాగే తమరు చెప్పినట్టుగా మనకి తిరుపతి సర్వీస్ ఇవాళ నుంచి మనం తమ చేతుల మీదుగా ఓపెన్ సార్.
ఎండి గారి దగ్గర అదేంటో చెప్పండి మాకు.
కూడా అయ్యాయి సార్.
ఎండి గారు ప్రామిస్.
సార్ యాక్చువల్గా మనం మొట్టమొదటి మీరు అనుకున్నట్టుగా పెదరంతిపాడు కనెక్టివిటీ ఒకటి, బోడిపాలెం నెంబర్ ఆఫ్ సర్వీసెస్ ఒకటి, అవి రెండు కూడా వెంటనే మా దీంట్లోనే ఉన్న దాంట్లో క్యాటర్ చేసాం సార్. ఆ తర్వాత తమరు రెఫరెన్స్ ఇచ్చారని చెప్పి నాట్కో స్కూల్ వాళ్ళు ఒకటి ఇస్తే దాన్ని కూడా క్లబ్ చేసి స్టూడెంట్స్కి అనుకూలంగా అది కూడా ప్రొవైడ్ చేసాం సార్. తర్వాత ఇప్పుడు ఒక సూపర్ లగ్జరీ సర్వీస్ తిరుపతికి మీరు పర్సీవ్ చేస్తే ఇంకా మనకి అంటే మీరు అడిగినట్లు సింధనూరు ఒకటి, ఇవి ఇంకా ఉన్నాయి సార్ పెండింగ్. ఒకసారి మనకు కొత్త వచ్చినప్పుడు ఒకసారి
ఇప్పుడు హైదరాబాద్ సర్వీసులు ఏంటి మాకు ఉందా?
హైదరాబాద్ సర్వీస్ మన 2 అప్ 2 డౌన్ తిరుగుతున్నాయి ఉన్నాయి సార్.
ఉన్నాయా?
హైదరాబాదు మనకి శ్రీశైలం, తిరుపతి డే సర్వీస్ ఉంది సార్. ఇప్పుడు మనకి నైట్ సర్వీస్ కూడా ఇచ్చారు సార్.
అలాగే మాకేమన్నా ఒక స్పెషల్ బస్ ఇస్తారా? ఏమన్నా ఏసీలు గీసీలు ఉన్నాయా?
ఏసీలు మనకి రావాలి సార్ ఇంకా.
చూడండి, వచ్చినప్పుడు కాస్త ప్రియారిటీ ఇచ్చి చేయండి.
అలాగే సార్, తప్పకుండా సార్.
అది
ఉన్న 38 బస్సులు సార్, అంటే 31 + 7 హైర్ బస్సెస్, దీనిలో 7 మనకి సూపర్ లగ్జరీ బస్సులే సార్. రిమైనింగ్ 31కి మనం WFT implement చేస్తున్నాం సార్.
అలాగే.
పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులో నియర్లీ 78% మనం WFT implement చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఏంటి, ఇప్పటివరకు ఎంతమంది ఉమెన్ ట్రావెల్ చేసింది మనకున్న డేటా ఉందా?
ఉంది సార్. మనకి మొత్తం 65% మనకి ఉమెన్ ట్రావెల్ ఉంది సార్. దాదాపు 1,30,000 మంది మనకి ట్రావెల్ చేశారు సార్.
యాజ్ ఆన్ now start అయిన దగ్గర నుంచి
ఇప్పటి వరకు వచ్చేసేసరికి
మనకి సోఫార్ 6 కోట్లు అమౌంట్ వస్తాయి సార్. దానిలో దాదాపు 3,75,00,000 మనకి స్త్రీశక్తి మీద సబ్సిడీ ఇచ్చాం సార్ గవర్నమెంట్ ద్వారా ఉమెన్కి.
ఎంతమంది ఇన్ నెంబర్?
ఇన్ నెంబర్ 65% సార్, అంటే 1,30,000 మంది ఉపయోగించుకున్నారు సార్.
1,30,000 మంది.
సోఫార్ స్టార్ట్ అయింది
స్కీమ్ స్టార్ట్ అయిన నుంచా? ఎన్ని నెలలు అవుతుంది మొదలయ్యి?
ఆగస్టు 15 నుంచి మొదలైంది సార్ మనకి.
ఆగస్ట్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఇది డిసెంబర్, 4 months. నెలకు 40,000 ఉన్నారు అంతేగా?
అవును సార్. అంటే డైలీ పాసెంజర్స్ నియర్లీ 20,000 ఉంటారు సార్ మనకి. దానిలో నియర్లీ 13,000 మంది మనకి ఉమెన్ పాసెంజర్స్ 65% వెళ్తున్నారు సార్.
65% WFT, అంటే దాదాపు ఇంక్రీజ్ అయిన వాళ్ళందరూ కూడా WFT మూలనే ఇంక్రీజ్ అయ్యారు సార్.
ఇంతకుముందు 6,000 మంది దాకా ఉండేవాళ్ళు సార్ ఉమెన్ పాసెంజర్స్, అది డబుల్ అయిపోయింది సార్.
12,000 అయ్యారు.
12,000
Monthly?
Daily sir, daily.
Daily. సరే మా కాస్త మీరున్నారు కాబట్టి మాకు ఏం కావాలో ఎరా
దేవదేవస్య భగవతో నారాయణ శ్రీ పురుషోత్తమస్య అఖిల కృష్ణ కళ్యాణ గుణాకరసాది మధ్యాంతరస్య శ్రీ సువర్చలా సమేత వీరాంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం నూతన వాహన పూజాంచ కరిష్యే.
పంతులు గారు ఆడ పెట్టండి,
నూతన వాహన పూజాంచ కరిష్యే. అస్మిన్ నిర్మాణమాస కంచల గోత్రోద్భవ narendra kumar నామ దేశ andhra pradesh రోడ్డు రవాణా శాఖ వ్యాపార అభివృద్ధి ఆంజనేయార్థం ధీరార్థం సూరార్థం దైత్యబలాంతకాన్ లక్ష్మణ ప్రాణహాత్రేర్థం వజ్రనుష్ఠాకం వజ్రణకాంతం రుద్రవేశముత్పవారం సంజీవనమహార్థం షడుర్దాహం కాలయ ప్రదార్థం హరిమర్కడమర్కడార్హం దాంతారం శాంతారం ప్రసన్నాత్మేహం దాసోజ పుష్యే విశ్వమాసు సాఖ్యామదా సమాధత్వయా ఆయుషా సరస్వతేన సహసా సరస్వతామన్యేంద్రో మన్యరే వాసుదేవో మన్యర్హోతా వరుణో జాతవేదాహ మన్యం విశేషహానస్య
తర్వాత కట్టేయండి.
ఆయుజా సహస్రపేణ సహసా సరస్వతామన్యరింద్రో మన్యరే వాసుదేవో మన్యర్హోతా వరుణో జాతవేదాహ మన్యం విష ఏళతే మానుషీర్యాః పాహినో మన్యో తపసా సజోషా ఆహ అభి ఏహి మన్యో తవ సస్తవీయాన్
గోవిందా గోవిందా
శత్రున్నా అమిత్రః ఉత్రః ఉతస్సుహాజ విశ్వామస
గోవిందా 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 గోవిందా.
స్వయం భూత్కామోహిమాదిశాః విశ్వదర్శనే సహరిసా ఆదివేహి భయంతే అస్మపమే సర్వాన్ ప్రీతేన సుహరే విశ్వరాయ మన్యో వజ్రన్నభమావాస్వహనా ఆవదస్య ప్రభోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవామేధా జుహోమితే తరుణమధ్యోముభావిధాశంసిషా ఆనాభిప్రయంతు పునరో అగ్నిరూపాః అగ్నిరవమన్యాజిష్టాసహస్వాసేనానీర్ణస్య హరే శ్రోతే దేహత్వా శత్రువజస్య వేదావో జోర్మా ఆనో మృతో అనుదస్వ సహస్రమన్యాభిమా ఆత్మా స్మయ రుచన్ మృణన్ ప్రమృణన్ ప్రే శత్రున్నో గ్రంథే వాచో.
చాలు. డిఎం గారికి మేడం గారితో ఇది తిప్పిద్దాంలే కానీ చూడండి. డిఎం గారు ఎన్నింటికి పెట్టారు ఇది బస్సు?
సాయంత్రం 6:30 సార్,
సాయంత్రం 6:30 అంటే అక్కడికి ఎన్నింటికి వెళ్ళుద్ది?
4 గంటలు
తెల్లారుజామున. అలాగే
కన్వీనియంట్ సార్ మనం కొండ మీద పోవడానికి.
అలాగే. ఇది కొండ మీదకి వెళ్తుందా డైరెక్ట్?
ఇది వెళ్ళదు సార్,
అక్కడ వరకే.
బస్ స్టాండ్ అక్కడ నుంచి తిరుమల.
అలాగే సరే.
రైట్, వెళ్ళండి, నేను కోఆర్డినేట్ చేస్తాను రా. ఎక్కడ అది యాక్సిడెంట్ అయింది? ఎక్కడ? టౌనా రూరలా? రూరలా చెప్తాలే, నేను చెప్తాలే, కిరాణా చేసి చెప్తాలే. దమ్మా దా నాయుడు దా ఇటు రండి.
తిరుపతి నూతన సూపర్ లగ్జరీ సర్వీసు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ narendra kumar గారికి మీ అందరి కరతాళ ధ్వనులతో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా నాలుగైదు వేయండి, వాళ్ళు కూడా ఉన్నారు, వచ్చి కూర్చుంటారు. కూర్చోండి కూర్చోండి దా.
అలాగే ఈ విశిష్ట కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అలాగే పొన్నూరు డిపో మేనేజర్ గారు మరియు ఇతర అధికారులు, సూపర్వైజర్లు, పాత్రికేయులు, సెక్యూరిటీ సిబ్బంది, స్థానిక ప్రజలు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. మరి పొన్నూరు డిపో 1966లో ప్రారంభించిన తర్వాత మరలా తిరిగి 2014లో రీఓపెన్ చేయడం జరిగింది. మరి ఇది గ్రామ ప్రజలకు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి రవాణా సౌకర్యాలు అందించడానికి ఏర్పాటు చేయబడినటువంటి డిపో. మరి సార్ మన డిపోలో 38 బస్సులు ఉన్నాయి సార్. దీనిలో 31 ఆర్టీసీ బస్సులు నడుపుతుంటే 7 హైర్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. మరి ఈ 38 బస్సుల్లో కూడా 7 సూపర్ లగ్జరీ సర్వీసులు అంటే స్పెషల్ టైప్ సర్వీసెస్ మనము ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా రవాణా సౌకర్యాలు అందిస్తున్నాము. అందులో హైదరాబాద్ కి 2 సర్వీసులు 4 బస్సులతో ఆపరేట్ చేస్తున్నాం సార్. అలాగే శ్రీశైలంకి ఒక సూపర్ లగ్జరీ బస్ ఆపరేట్ చేస్తున్నాము. తిరుపతికి డేలో ఇప్పుడు ప్రజెంట్ ఆపరేట్ చేస్తున్నాము. మరియు ఇప్పుడు మరి సార్ గౌరవ శాసనసభ్యులు శ్రీ narendra kumar గారి యొక్క సహకారంతో, వారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు మనం సాయంత్రం సర్వీసులు కూడా ఆపరేట్ చేస్తున్నాము. సార్ యొక్క చేతుల మీదుగా ఇప్పుడే ప్రారంభోత్సవం జరిగింది. అందుకు సార్కి మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా సాయంత్రం కూడా తిరుపతి వెళ్ళడానికి సౌకర్యం కలిగించేదానికి సార్ ఎంతో కృషి చేసి ఈరోజు ఈ రవాణా సౌకర్యాన్ని అందించడానికి సార్ చాలా కృషి చేశారు. వారికి మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మన దగ్గర 31 బస్సుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్త్రీ శక్తి స్కీమ్ ప్రవేశపెట్టారో ఆగస్టు 15 నుంచి అది 31 బస్సులలో మనము ఈ సౌకర్యాన్ని ప్రజలందరికీ కూడా అందిస్తున్నాము. అలాగే 65% ఉమెన్ స్త్రీలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. మరి ఆగస్టు 15 నుంచి ఇప్పటి వరకు కూడా సరే మన దగ్గర 78% మనం ఈ స్కీమ్ కి 31 బస్సుల్ని 65% మంది ఉపయోగించుకుంటున్నారు సార్. అట్లాగే మనకి గవర్నమెంట్ ద్వారా మహిళలకి 65% అంటే దాదాపు మనకు వచ్చినటువంటి ఆదాయంలో దాదాపు 4 కోట్ల రూపాయలు ఉమెన్ కి రాయితీ గవర్నమెంట్ ద్వారా లభించింది సార్. మరి నిజంగా ఇది మహిళా ప్రయాణికులందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి స్కీము. అందరూ కూడా చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు సార్ ఈ స్కీమ్ ని. వారు చాలా మంది కూడా మనకు తెలియజేస్తున్నారు. వాయిదా వేసుకున్నటువంటి ప్రయాణాలు కూడా కొంతమంది టెంపుల్స్కి వెళ్లే వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల వారి యొక్క బంధువుల ఇళ్లకు వెళ్లే వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఈ స్కీమ్ ద్వారా ఎంతో లాభం పొందుతున్నారు.
ఉన్నటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు narendra kumar గారు, అదేవిధంగా మన ఆర్టీసీ డిపోకు సంబంధించినటువంటి ఆర్ఎం గారు, డిఎం గారు, మరి వెంకట్రావు గారు, అప్పారావు గారు, బాబురావు గారు, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. ఈ రోజున మన డిపో కళకళలాడుతూ ఉన్న పరిస్థితి ఉంది అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండోసారి డిపో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మహిళల కోసం వారి యొక్క అవసరాల నిమిత్తం మరి మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించినటువంటి ఘనత మన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకుని వీటి మీద పూర్తి అవగాహనతో వారి అవసరాల నిమిత్తం ఉచితంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పించారు. దాంతోపాటుగా మరి ఆర్టీసీ శాఖకు కూడా మరి కొంత ఆదాయం రావాలనే సంకల్పంతో మరి కొత్త ఒక రవాణా సౌకర్య నిమిత్తం ఈ కొత్త నిర్మాణాల నిమిత్తం బస్సు సౌకర్యాన్ని కలగజేయటం. ఈ బస్సు మొట్టమొదటిగా తిరుమల తిరుపతి దేవస్థానం మరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనార్థం మరి ఈ బస్సుని ప్రారంభించటం, మరి పెద్దలు శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఆర్ఎం గారు అందరూ కూడా కలిసి, అందరం కలిసి ఈ బస్సుని ప్రారంభించి ప్రజల యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వేదిక నగరించినటువంటి గౌరవ శాసనసభ్యులు dhulipalla narendra kumar గారికి, అలాగే మన పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వడ్డాన మార్కండేయ బాబుకి, మరియు వేదిక నిర్మించినటువంటి ఆర్టీసీ డిపో మేనేజ్మెంట్కి, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, మనం తిరుపతి వెళ్ళాలని ప్రతి ఒక్కరి యొక్క మనకి ఇక్కడ మన ఆశ, దానికి అనుకూలంగా మనకు రెండు పూటల తిరుపతిని బస్సుని ఏర్పాటు చేసినటువంటి మన యొక్క శాసనసభ్యులైనటువంటి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రానున్న రోజుల్లో చిన్న చిన్న మారుమూల గ్రామాల్లో కొన్ని బస్సులు వెళ్ళక ఆటో వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొని ఈ చిన్న చిన్న గ్రామాలైనటువంటి ముఖ్యంగా మన ఇటికంపాడు గ్రామం కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్ బస్సు వెళ్ళక. మీరు ఈ చిన్న చిన్న విషయాల్లో చూసుకొని కొంచెం గ్రామాలకు కూడా రవాణా సౌకర్యం, బస్సు వసతి కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఆర్టీసీ ఆర్ఎం గారు, అలాగే డిఎం గారు, ఇతర కార్మిక సోదరులకి, వేదిక మీద ఆసీనులైన మన నాయకులకి, ఇక్కడ విచ్చేసిన పొన్నూరు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే ఈ డిపో మీద ఎన్నో పోరాటాలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము చేశాం. 2009-14 మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ డిపోని మూసివేయాలనే ప్రయత్నం చేయటం, అర్ధాంతరంగా రాత్రికి రాత్రి ఇక్కడ ఉన్న బస్సుల్ని గుంటూరు కానీ బాపట్ల కానీ తరలించటం, దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తే ఎంతో మంది ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం జరిగింది. అలాగే ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు అధికారంలోకి వచ్చిందో వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే పొన్నూరు డిపోని మనం ఓపెన్ చేయించడం జరిగిందనే విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. కాకపోతే ఇందాక మన ఆర్ఎం గారు చెప్పినట్టు ఈ డిపోకి చరిత్ర ఉంది కానీ మనం వెనకబడి ఉన్నాం చుట్టుపక్కల డిపోలతో పోల్చుకున్నప్పుడు. దయచేసి నేను ఆర్ఎం గారిని కోరేది ఏంటంటే, చరిత్ర కలిగిన ఎంతోమంది 1900 అదరాపురపు శేషగిరిరావు గారు లాంటి పెద్దవాళ్ళు ఆ రోజు ముందు చూపుతో ఇక్కడ స్థలాన్ని సమీకరించి ఇక్కడ డిపోని ఏర్పాటు చేయడానికి కారకులయ్యారు. కాకపోతే కాలగమనంలో మా ఇదివరకు బాపట్ల ఏరియా కూడా పొన్నూరు కిందే ఉండేది. కాలగమనంలో బాపట్ల సపరేట్ అవటం, పొన్నూరు సర్వీసులన్నీ చాలా వరకు బాపట్ల వెళ్ళటం, పొన్నూరు దాదాపు నేను అనుకోవటం ఒక అనాథ అయిపోయిందని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఆర్ఎం గారిని ప్రత్యేకించి, మీరు గుంటూరు జిల్లాలో ఆర్ఎంగా ఉన్నారు కాబట్టి ఈ డిపో మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కావాల్సిన సహాయ సహకారాలు అందించి ఇక్కడున్న ప్రజలకి సౌకర్యం కల్పించడం, అలాగే మీ డిపో ఆదాయాన్ని కార్మిక సోదరులకి ఉద్యోగ అవకాశాలని కల్పించే విధంగా మీ సహకారాన్ని ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అలాగే మన ఎండి గారు వచ్చినప్పుడు ఇక్కడ వారికి ఎవరైతే ఉత్తమ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వారికి సన్మానం చేయడం కూడా జరిగింది. అది మంచి, ఎందుకంటే సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించడం కూడా చాలా గొప్ప విషయం. వాళ్ళందరికీ మన ఎండి గారు మన మొట్టమొదటిసారి మన రావటం, కార్మికుల్ని ఆ రోజు సత్కారం చేయటం జరిగింది. ఆ సందర్భంగా మనం ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆ వెనకాల ఏదైతే సగం కాంక్రీట్ వేసి ఉన్నారో మిగతాది కూడా వేయాలని, ఆఫీస్ అభివృద్ధి కానీ మిగతా అంశాలని మనం తీసుకెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే చెప్పారు, ఒక 50 లక్షల రూపాయలకి టెండర్లు పిలిచారని, ఇంకో 50 లక్షల రూపాయలు టెండర్లు పిలుస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా, ఎందుకంటే బస్సుల మీద ఆధారపడి ప్రజల యొక్క జీవితం, ఆర్టీసీ అనేది ప్రజల జీవితంలో భాగం. ఆ రోజు అడిగినప్పుడు మనం ఇక్కడ 2-3 సర్వీసులు కూడా మనం కోరటం జరిగింది. దానిలో భాగంగా పొన్నూరు నుంచి పెదనందిపాడు సర్వీస్ ఒకటి వేశారు. అలాగే పొన్నూరు నుంచి బోడిపాలెం కూడా ఒకటి వేయటం. మా అప్పారావు అడుగుతున్నాడు ఊళ్ళ మీద, కానీ మీ ఊరు రాలేదు కానీ నండూరు మీదుగా బస్సు ఉంది ఇప్పుడు, కాబట్టి వాళ్ళని కావాలంటే నండూరు వచ్చి ఎక్కచ్చు. ప్రస్తుతానికి మీ ఊరు మీదుగా మేము తీసుకెళ్తామని ఇప్పుడు చెప్పలేను, కానీ నండూరులో నుండి బోడిపాలెం సర్వీస్ స్టార్ట్ అయింది. అలాగే మనకి నాట్కో సంబంధించిన వాళ్ళు కూడా పిల్లల సౌకర్యార్థం అడిగితే దాన్ని కూడా అనుసంధానం చేస్తూ ఒక బస్సు వేసాం. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆరుమండల, మామిళ్ళపల్లి ఇప్పుడు ప్రతి ఊరు వాళ్ళు బస్సు అడుగుతున్నారు. ఆర్ఎం గారికి నేను కోరేది అంటే మన నంబూరు వాళ్ళు ఒక బస్సు అడిగారు, రిప్రజెంటేషన్ మీకు పంపించాం. ఇప్పుడు ఉచిత ప్రయాణం వచ్చిన తర్వాత ఇదివరకు చూసేవాళ్ళం మేము గ్రామాల్లోకి వెళ్ళి బస్సు అడిగినప్పుడు బస్సు ఎక్కితే మేము బస్సు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. రాను రాను గ్రామీణ సర్వీసులు ఎందుకు మూతపడి అంటే అక్కడ ఆర్టీసీ బస్సు కోసం ఆగేవాడు కాదు, ఎదురు చూసేవాడు కాదు. ఆటో రాగానే ఆటో ఎక్కడం, దాని వెనకాల ఆటో బస్సు వచ్చినా ఎవరు ఎక్కేవాడు కాదు. సహజంగా ఆర్టీసీ అనేది వాళ్ళకు వాళ్ళ ఆదాయం సంపాదించుకుంటే ఆర్టీసీ నడుస్తుంది, ఆదాయం సంపాదించుకోకపోతే ఆర్టీసీ బతకదు. దానికోసం కాలక్రమేణా గ్రామీణ సర్వీసులు అంతరించిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణం వచ్చిందో ఇప్పుడు ప్రతి వాళ్ళు మా ఊరి మీదుగా బస్సు వేయండి అని అడిగే పరిస్థితికి ప్రజలు వచ్చారు. దానికి స్త్రీశక్తి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మహిళలకు ఒక పథకాన్ని ఆగస్టు 15 నుంచి, మరి ఆ రోజే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు, మహిళలకి ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కల్పించాలనే దిశలో ఆర్టీసీ మీద భారమైన దాని ద్వారా ప్రజలు మరి ఇందా చెప్తా ఉన్నారు దాదాపు రోజుకి 4 లక్షల 5,600 మంది దాకా వెళ్తున్నారని. 5,600 మంది ఆర్టీసీకి వచ్చే ఆదాయం కోల్పోయినా, ఆర్టీసీ ఆదాయం కోల్పోయినా 5,600 మంది ప్రతిరోజు ప్రభుత్వ పథకం ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం కూడా, ఎందుకంటే ఆర్టీసీ అనేది మనం చిన్నప్పటి నుంచి ఆర్టీసీలో నేను కూడా చాలా వరకు, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేల కార్లు ఎక్కువైనాయి కానీ పాత రోజుల్లో మేమందరం కూడా ఆర్టీసీ బస్సులోనే వచ్చేవాళ్ళం. ఇమ్లీబన్ బస్ స్టేషన్కి వచ్చి, ఇమ్లీబన్ నుంచి గుంటూరు వచ్చి మా కోసం 2 సీట్లు ఉంటాయి. ఆటిట్లో మేము కొంతమంది ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో ప్రయాణం చేసిన వాళ్ళం. కాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలకు బస్సులో ప్రయాణం చేయడం అంటే చేయొచ్చు అని అడగచ్చు చాలా మంది, ఎందుకంటే తెలియదు కాబట్టి. ఆ రోజుల్లో మేమందరం కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళమే, మన ఊరు కానీ ఏదైనా కానీ. ఈ రోజు పాత రోజుల్లో మమ్మల్ని అడిగేవాళ్ళు, మాకు 2 టికెట్లు ఉండేవి కాబట్టి ఆ 2 టికెట్లు మాకు కావాలంటే మా పేరు మీద రిజర్వ్ చేసి ఉంచండి అనేవాళ్ళు. ఇప్పుడు అడిగేవాళ్ళు తక్కువ అయిపోయారు. ఇదివరకే డిమాండ్ ఉండేది. హైదరాబాద్ బస్కి వెళ్ళేవాళ్ళు కొంతమంది, మీ పేరు 2 ఉంటాయి కదా మా పేర్లు మేము వెళ్తామండి అని చెప్పి. కాబట్టి అట్లా ఆర్టీసీ అనేది ఎంతో ప్రాముఖ్యత ఉంది మన యొక్క ప్రజా జీవితంలో. అటువంటి ఆర్టీసీ కూడా మనం ప్రజలుగా మన వంతు సహకారాన్ని అందించి ఇంతమంది కొన్ని లక్షల మందికి ఈ యొక్క బస్సు ద్వారా వాళ్ళకి రవాణా సౌకర్యం కల్పిస్తా ఉంది ఆర్టీసీ. కాబట్టి మన వంతు సహకారం కూడా అందిద్దాం. అలాగే ఈరోజు చాలా సంతోషం, మనకి ఉదయం పూట తిరుమల బస్సు ఉంది, 8:30కు బయలుదేరుతుంది. అది అక్కడికి ఎన్నింటికి వెళ్తుంది? ఇక్కడ ఉదయం బయలుదేరేది 5:15కు బయలుదేరుతుంది.
5, 5.
మళ్ళీ అది సాయంత్రం బయలుదేరి ఇటు వస్తుంది, 6:30కు బయలుదేరి వెనక్కి వస్తుంది.
మార్నింగ్
ఇప్పుడు వెళ్ళిన బస్సు తెల్లారుజామున 4 గంటలకు వెళ్తుంది. ఇక్కడ సాయంత్రం ఈ బస్సు 6:30కు బయలుదేరుతుంది, అక్కడ తెల్లారుజామున 4 గంటలకు వెళ్తుంది.
6:30.
మళ్ళీ అక్కడ 5:15కు 5:30కు బయలుదేరుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలు తిరుపతి వెళ్ళాలంటే మీరు ఉదయం సర్వీస్ అయినా ఎక్కచ్చు, సాయంత్రం సర్వీస్ అయినా ఎక్కచ్చు. మీరు దైవ దర్శనం పూర్తి చేసుకొని ఉదయం వెళ్తే దైవ దర్శనం చూసుకోవచ్చు, మళ్ళీ సాయంత్రం మన బస్సు ఉంటుంది కాబట్టి శుభ్రంగా పొన్నూరు రావచ్చు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామికి చెంతకి తిరుపతి కోసం ఇంకో సర్వీస్, సాయంత్రం సర్వీస్ కూడా వేయటం జరిగింది. కాబట్టి ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని, రాబోయే రోజుల్లో ప్రజల అవసరాలను గుర్తించి ఆర్టీసీ ద్వారా సేవలు అందించే విధంగా ఈ ప్రభుత్వం మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ప్రత్యేకించి మాకు ఈ సర్వీస్ ఇచ్చినందుకు ఆర్ఎం గారికి, మన మిగతా అధికారులు కూడా పొన్నూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. Thank you.